రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తన స్థాయిని మించినటువంటి మాటలు మాట్లాడుతున్నాడు. భారతీయ జనతా పార్టీ బ్రిటిష్ పాలకుల కంటే ఘోరమైన పార్టీ అని చెప్తున్నాడు. బీజేపీని తెలంగాణ రాష్ట్రంలో రానియనని విర్రవీగుతున్నాడు. అహంకారపు మాటలను బంద్ చేసుకోవాలి రేవంత్ రెడ్డి గారు. నిన్ను రాజకీయంగా ఈరోజు నువ్వు ఒక ముఖ్యమంత్రిగా అయినావు అంటే అది భారతీయ జనతా పార్టీ ఒక ఉద్యమాల బిడ్డ అయినటువంటి తల్లోజు ఆచారి పుణ్యాన నువ్వు జడ్పీటీసీ గెలిచినావు. వారి నాయకత్వంలో నువ్వు జడ్పీటీసీ గెలిచిన రాజకీయ భిక్ష పెట్టింది భారతీయ జనతా పార్టీ నాయకులని గుర్తుంచుకోవాలి. బీజేపీని తెలంగాణలో అడుగుపెట్టని అనడానికి నీ అహంకారం నీ అయ్య జాగీర్ కాదు, నీ తరం కాదు. నీ యొక్క ఎవరైతే నీకు తాబేదారు ఉన్నాడో పప్పు నాయకు, పప్పు అనే ఒక రాహుల్ గాంధీ, ఆ రాహుల్ గాంధీ తోటి కూడా కాలేదు ఈ బీజేపీని భారతదేశంలో కాకుండా రాకుండా. ఈ దేశంలో ఉన్న 29 రాష్ట్రాలలో 20 రాష్ట్రాలలో బీజేపీ ఇవాళ అధికారంలో కొనసాగుతున్నది. దాన్ని గుర్తించైనా ఇక నువ్వు మసులుకోవాలి. నువ్వు నీ నాయకుడు, నువ్వు ఇటలీ రాణి మెప్పు కోసం గుజరాత్ మీటింగ్ ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ మీటింగ్లో ఈ యొక్క సోనియా గాంధీ మెప్పు కోసం, రాహుల్ గాంధీ మెప్పు కోసం బీజేపీ పైన ఇష్టమైనటువంటి కారుకూతలు కూస్తున్నావు. నీకు సరైన బుద్ధి త్వరలోనే చెప్తారు. మొన్న జరిగిన ఎన్నికలలో తెలంగాణ ప్రజలు చెప్పిరు, నీకు కర్లు గార్చి వాత పెట్టడం జరిగింది. నీ సిట్టింగ్ సీటు ఏదైతే మల్కాజ్గిరి పార్లమెంట్ సీటు ఉందో దాన్ని నీ బుంటి మీద దాన్ని తెలంగాణ ప్రజలు, మల్కాజ్గిరి ప్రజలు బీజేపీని గెలిపించారు. దాంతోపాటు పాలమూరులో ఈ యొక్క నువ్వు కొడంగల్ నియోజకవర్గం ఏదైతే ముఖ్యమంత్రి అని విర్రవీగుతున్నావో అక్కడ కూడా నీ ముడ్డి మీద దాన్ని పాలమూరు ప్రజలు బీజేపీ అభ్యర్థి డీకే అరుణ గారిని గెలిపించినారు. అదే కాకుండా నీవు అందరినీ ఓడిస్తా, నేను కేసీఆర్ని ఓడిస్తా, బీజేపీని ఓడిస్తా అని విర్రవీగి కామారెడ్డిలో పోటీ చేస్తే కామారెడ్డి ప్రజలు కర్రు కాల్చి వాత పెట్టి అక్కడ కూడా బీజేపీని యొక్క వెంకటరమణారెడ్డి గారిని గెలిపించారు. అక్కడ కూడా నిన్ను ఓడగొట్టడం జరిగింది. ఎమ్మెల్యేగా ఓడగొట్టినాం, ఎంపీగా ఓడగొట్టినాం, నువ్వు గెలిచిన సిట్టింగ్ సీటు నీ సొంత జిల్లాలో కూడా ఓడగొట్టినావు. నిన్న జరిగిన ఎమ్మెల్సీ సీట్లలో కూడా 3 ఎమ్మెల్సీల ఎన్నికలు జరిగితే నీకు పోటీ చేసే దమ్ము లేదు. బీజేపీ 3 సీట్లకు పోటీ చేసింది, 2 సీట్లు గెలిచింది. ఇకనైనా దాన్ని చూసైనా మసులుకోవాలి. తస్మాత్ జాగ్రత్త. మరొకసారి ఈ యొక్క ఆవాకులు చేవాకులు పేలి నీ స్థాయిని మించిన మాటలు మాట్లాడితే త్వరలోనే నీ కుర్చీ ఉంటుందా ఊడిపోతే అది చూసుకో ఫస్ట్, జాగ్రత్త. నీ కుర్చీని కాపాడుకో ముందు. ముందు ఇక్కడ బీజేపీని రానియను తెలంగాణలో అనే అధికారం నీకెక్కడిది? నీవు అసలు ఉంటావా ఉండవా ముఖ్యమంత్రికి అది చూసుకో. కాబట్టి ఈ సందర్భంగా మళ్ళొక్కసారి బీజేపీ పార్టీ గురించి మాట్లాడినా, బీజేపీ నాయకత్వం గురించి మాట్లాడినా మంచిగా ఉండదు. నిన్ను ఉరికించి కొట్టవలసిన అవసరం వస్తుంది. ప్రజలు తిరగబడతారు. ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
भारत माता की जय। भारत माता की जय। जय श्रीराम। जय श्रीराम।